పెసలు ఇవి ఆరోగ్యానికి ఎంతో చాలా మంచివి, మంచి పోషకాలు ఉన్నటువంటి ధాన్యం. వీటిని నానబెట్టేసి మూటగట్టి మొలకలుగా తయారు చేసేసుకొని తింటూ ఉంటారు. చాలామంది అడుగుతూ ఉంటారు, ఈ మొలకలు తినడం వల్ల గ్యాస్ ఫామ్ అవుతుంది అని తినడం మానేసినామని చెప్తూ ఉంటారు అన్నమాట. అలా కాకుండా ఇంకొక మార్గంలో పెసలని మనం ఆరోగ్యంగా మంచి ఆహారంగా తీసుకునే విధానంలో నేను మీకు ఒక పద్ధతి చూపిస్తాను. ఈ విధంగా మొలకల్ని తయారు చేసుకునే విధానం. ముందు పెసలను తీసుకొని శుభ్రంగా వాష్ చేసి, షాపులో తీసుకునేటప్పుడు పాత పెసలు కాకుండా కొత్త పెసలు అడిగి మరీ తీసుకొని 24 గంటలు, అంటే రాత్రి నానబెట్టారనుకోండి, ఉదయం 12 గంటల వరకు బాగా నానిన తర్వాత వాటిని బయటికి తీసేసి నీళ్ళు వంచేసి మళ్ళీ ఫ్రెష్గా నీళ్ళు పోసి శుభ్రంగా కడిగేసేసుకోండి. అలా కడుక్కొని పక్కన పెట్టుకున్న ఆ పెసలని ఇలా హోల్స్ ఉన్నటువంటి ఒక ట్రే, ప్లాస్టిక్ ట్రే తీసుకొని ఆ ట్రేలో అదే టిష్యూ పేపర్ పరిచి స్ప్రే చేసి ఆ నాణ్య గింజలు 12 గంటలు నానినటువంటి ఆ మొలకలని ఇలాగా పల్చగా ఒకదాని మీద ఒకటి మందంగా లేకుండా గింజకు గింజ పక్క పక్కనే ఉండేలాగా వాటిని ఎలాగ సర్దుకోవాలి, చల్లుకోవాలి. బాగా చల్లిన తర్వాత ఎక్కడన్నా గ్యాపులు ఉంటే ఆ గ్యాప్ ఉన్న కాడ మందంగా ఉన్న గింజల్ని అలాగా సర్దేసేసేసుకొని, ఎందుకంటే మొలకలు ఎంతో ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి ఇలా తయారు చేసుకోండి. అట్లా సర్దుకోండి ఎక్కడన్నా గింజలు ఉంటే. వాటిపైన పల్చటి అంటే ఒక క్లాత్ ఉంటుంది కదా, పల్చని క్లాత్ తడిపి నీట్గా వాష్ చేసి క్లాత్ని తడిపి అలా పరిసేసేసుకొని ఆ క్లాత్ మీద నీళ్ళు ఎక్కువ గ్లాసులు గ్లాసులు పోయకూడదు. స్ప్రే తీసుకొని ఆ క్లాత్ అంతా మంచిగా తడిచేలాగా స్ప్రే చేసుకోవాలి. మంచి నీళ్ళు పోసుకొని అలాగా తడిచేలాగా స్ప్రే చేసేసుకొని ఈ ట్రేని మళ్ళీ ట్రే ఉన్నా పర్లేదు, అట్లా పెద్దది ఏదైనా ప్లాస్టిక్ ఉన్నా పర్లేదు, ఏదైనా దాంట్లో ఒక 2 గ్లాసులు నీళ్ళు పోసి నీళ్ళు పోసిన తర్వాత ఈ ట్రేని కింద అలా తడిసేలాగా ఉంచాలి. అట్లా రోజు ఫస్టే నీళ్ళు చూసుకుంటూ ఉండాలి. ఆ ట్రేలో నీళ్ళు కింద నీళ్ళు పోస్తూ ఉండాలి. అట్లా రోజు ఉదయం తీయాలి, స్ప్రే చేస్తూ ఉండాలి, కింద బేసిన్లో నీళ్ళు పోస్తుండాలి. అలాగా 6 రోజులు ఉండేటప్పటికంతా ఉదయం అయితే రోజు స్ప్రే చేస్తూ ఉండాలి. కింద నీళ్ళు అయిపోతూ ఉంటాయి, పీలుస్తుంటాయి, చేస్తూ ఉండాలి. 6 రోజులకంతా మంచిగా ఈ విధంగా వస్తుందన్నమాట. ఆరో రోజు వాటిని కట్ చేసేసుకొని అట్లే వాటిపైన ఏదైనా పెప్పర్ కానీ అట్లా వేసుకొని అయినా తినొచ్చు. లేదు కొంతమంది జ్యూస్ అయ్యగానే పట్టుకొని అయినా తాగొచ్చు. జ్యూస్ కొంచెం మదపు వాసన వచ్చినట్టు ఉంటుంది, కొద్దిగా తేనె వేసుకొని నిమ్మరసం వేసుకొని తాగొచ్చు. లేదనుకోండి వేర్లని శుభ్రంగా కట్ చేసేసేసుకొని అంత కట్ చేసి పెట్టుకొని ప్లాస్టిక్ డబ్బాలో ఒట్టిగా ఆరిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని రోజు పిరికెడు తీసుకొని జ్యూస్ అయినా చేసుకోవచ్చు. లేదు లైట్గా హాఫ్ బాయిల్ చేసేసుకొని ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై లాగా చేసుకున్నా కానీ కూడా పెప్పర్ వేసుకొని తిన్నా కూడా ఆరోగ్యానికి ఎంతో మంచిది. కొద్దిగా వచ్చినటువంటి మొలకలు తినడం వల్ల గ్యాస్ ఫామ్ అవుతుంటుంది. కానీ ఇట్లా లీవ్స్ వచ్చినటువంటి ఈ గ్రాసం అంటే 3-4 ఇంచులు బాగా పెరుగుతుంది కాబట్టి వీటిని తినడం వలన ఆరోగ్యానికి ఎంతో చాలా మేలు చేస్తూ ఉంటుంది. జీర్ణశక్తి, మంచి శక్తి, పెసల్లో ఉన్నటువంటి ఎంతో శక్తి మనకు అందుతూ ఉంటుంది. ఒక ట్రే కన్నా పోసుకుంటే 3-4 రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆకుకూరని, లేదు ఎక్కువ మంది ఉంటే అంత ఫ్రై చేసేసుకొని తినొచ్చు. హాఫ్ బాయిల్ చేసుకోవాలి, ఎక్కువ బాయిల్ చేయకూడదు. ఈ విధంగా తినడం వల్ల ఎంతో ఆరోగ్యంగా ఉంటుంది. మీకోసం ఈ వీడియో చేయడం అనేది స్వస్తి.